ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అయితే శివరాత్రి వచ్చేస్తుంది. అయితే శివుని మీద భక్తితో చాలామంది శివుని మీద భక్తి విధంగా చూపిస్తున్నారు. రూపాయి మొదలుకొని 10 రూపాయల వరకు నాణాలు సేకరించి ధనశివలింగం తయారు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కొవ్వూరుపాడుకు చెందిన చిలకా సాయితేజ అని ఆయన ఇందుకు 1,25,000 రూపాయలు విలువైన నాణాలు ఉపయోగిస్తున్నారు. 2 నెలల నుంచి తయారీలో నిమగ్నమయ్యారు. ఇప్పటికీ 90% పూర్తయింది. వచ్చే బుధవారం నాటికి పూర్తి చేసి శివరాత్రి నాడు ఏలూరు జిల్లా పోలవరం మండలం పట్టిసీమ వీరభద్రస్వామి ఆలయంలో ప్రతిష్ఠిస్తున్నట్టు తెలిపారు. అయితే చూడండి, చాలా వినూత్నంగా ఉంది. రూపాయి కాసులతో శివలింగము, దాన్ని ధన శివలింగం అని కూడా అంటున్నారు. రూపాయి కాసులు, 5 రూపాయల కాసులు, 10 రూపాయల కాసులు సేకరించి దాంతో చేస్తున్నారట ఎంతో భక్తి శ్రద్ధలతో. అది శివరాత్రికి పట్టిసీమ వీరభద్రస్వామి ఆలయంలో, అంటే పోలవరం దగ్గర అనమాట, ప్రతిష్ఠిస్తారని తెలుస్తోంది. కాబట్టి ఈ అవకాశం మిస్ చేసుకోకండి, అందరూ చూడండి. ధన శివలింగము రూపాయి కాసులతోటి ఎంతో ఓర్పుగా ఎంతో శ్రమ కోర్చి 2 నెలల నుంచి కూడా దీన్ని తయారు చేయడంలో నిమగ్నమైపోయారనమాట. ఇంచుమించుగా 90% పూర్తి అయిపోయింది ఇప్పటికీ. అయితే శివరాత్రికి ఏలూరు జిల్లా పోలవరం మండలం పట్టిసీమలో వీరభద్రస్వామి గారి ఆలయం ఉంది కదా, అక్కడ ప్రతిష్ఠిస్తారని తెలుస్తోంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా దర్శించండి. ఆయన యొక్క శ్రద్ధకి మెచ్చుకోవచ్చు అనమాట. అంత శ్రద్ధగా రూపాయి నాణాలు సేకరించి ధనశివలింగం తయారు చేసినందుకు ఎంతో శివుని యొక్క ఆశీస్సులు ఆయనకు ఉంటాయి. అయితే మనకు కూడా చాలా దర్శించడం కూడా ఎంతో పుణ్యం అనమాట. మనం అలాంటి చేయలేం కాబట్టి కనీసం చూసి ఆ చేసిన వ్యక్తిని దర్శించినా కూడా మంచిదే. తప్పనిసరిగా అయితే చూడండి ఈ వీడియోలో, తప్పనిసరిగా ఆ శివలింగాన్ని దర్శించి తరించండి. 5 రూపాయల కాసులు, 10 రూపాయల కాసులతో ఆ యొక్క శివలింగాన్ని తయారు చేశారు. ఆ శివలింగము ఎలా చేసినా కూడా ఆ యొక్క భక్తి అనేది ఉంటే చాలు, శివయ్యమని కరుణిస్తాడు. చూడండి, ఆయనే ఈ శివలింగాన్ని తయారు చేస్తున్నది. చూడండి, 1,25,000 రూపాయలు ఇంచుమించుగా ఖర్చు పెట్టారట. ఎంతో శ్రమ కూడా పడ్డారు. చాలా శ్రమ పడి తయారు చేసినా కదా ఎంత పూర్తవుతుంది. కాబట్టి మనం చేస్తున్న పనికి భగవంతుడు తప్పనిసరిగా మెచ్చుతాడు. అయితే శివరాత్రి అంటేనే అసలు అందరికీ పండుగ. ఇంత పవిత్రమైన మహాశివరాత్రి, అందులో పట్టిసీమ దర్శనం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి పట్టిసీమ దివ్యక్షేత్రాన్ని చూసి తరించండి. ఆ స్వామి నిజంగా వెలిసిన ప్రాంతం అదైతే.
భక్తి పారవశ్యం పొంగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ శివరాత్రి రోజు శివాలయానికి వెళ్తే కూడా ఎంతో అదృష్టం. ఇలాంటి శివలింగాన్ని చూస్తే పరమాద్భుతం అనమాట. మనకి చాలా ఆనందం అవుతుంది, మన కష్టాలు తొలగిపోతాయి. తప్పకుండా ఈ ధన శివలింగాన్ని దర్శించండి. దర్శించి ఆ శివుని యొక్క ఆశీస్సులు పొందండి అందరూ కూడా. ఓం నమ శివాయ. లింగాష్టకం చదువుకుంటే కూడా చాలా మంచిది. దర్శించి తరించండి.